Super yummy and tasty recipe అండి ఈ దాల్ రెసిపీ. ఇక్కడ నేను మామిడికాయ తురుము పచ్చడి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసుకున్నప్పుడు మామిడికాయ ఫ్లెష్ ఒకటి తీసుకుని టెంకలు మనకి మిగిలిపోతాయి కదా, వాటిని మనం కుక్కర్లో వేసుకుని ఒక మూడు విజిల్స్ వేయించుకుంటే దాని నుంచి వచ్చిన పూర్తి గుజ్జు మనం సెపరేట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా నేను బాణలు పెట్టేసుకుని చపచ దంచుకుని వెల్లుల్లిలో పది, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో దీన్ని కొంచెం ఫ్రై అవనిస్తాను అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని వెంటనే మనం మామిడికాయ గుజ్జు ఏదైతే టెంకల నుంచి సెపరేట్ చేసుకున్నామో అది వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈలోపు మనము ఒక నాలుగు కట్టలు గంగవాయిల కూర, మూడు కట్టల చొక్క కూర చాప్ చేసుకుని పెట్టుకుంటాం అనమాట. దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం మనము. ఈ సీజన్లో మనకి గంగవాయిల కూర బాగా వస్తుందండి. ఇప్పుడు గంగవాయిల కూర యాడ్ చేసాను. ఇప్పుడు చుక్క కూర కూడా నేను యాడ్ చేశాను. రెండు ఆకుకూరలు యాడ్ చేసేసుకుని మంచిగా మామిడికాయ మిశ్రమంలో దీన్ని ఉడకనిస్తాం అనమాట. ఈ లోపు కందిపప్పు కూడా నేను ఒక చిన్న కప్పు ఉడకబెట్టుకుని పెట్టేసుకున్నాను. ఇంకా దీన్ని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకుని మూత పెట్టి ఆ మామిడికాయ పల్పు ఏదైతే ఉందో దాంట్లో ఉడకనిస్తాం అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక నేను ఆయిల్లో వేసి ఫ్రై చేయలేదండి, పోపులో ఇలా వేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇలా వేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఆ మామిడికాయ మిశ్రమంలో ఇది ఉడికి ఆ పచ్చివాసన అంతా పోతుందనమాట. ఈ లోపు మనము కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, దాన్ని మెదిపి పెట్టేసుకున్నాం ఆల్రెడీ. మూత పెట్టి దీన్ని మగ్గించుకుందాము. ఒక మూడు నుంచి ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది. ఆకుకూర ఏదైనా సరే చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఆకుకూరలు రోజువారీ మన వంటల్లో చేసుకుంటే కనుక మనకి దాని నుంచి లభించేటువంటి అనేక రకాల పోషకాలు అందుతాయండి. నేను పప్పు మిశ్రమం యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాను. మీకు పప్పు ఎంత తిక్కుగా కావాలి, ఎంత థిన్గా కావాలనే దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకుంటారనమాట. ఇంక ఇక్కడ నేను పప్పు ఉడకబెట్టిన గిన్నెలోనే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి అదంతా తొలుపుకున్నట్టు చేసి అది యాడ్ చేసేసుకున్నాను. మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాను వాటర్ అంతా కలిసేలాగా. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా బాయిల్ అవనిస్తామండి. చూసారా, మంచిగా ఉడికింది. ఇంకా దీన్ని వైట్ రైస్లో వేడి వేడిగా ఈ పప్పు వేసుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని వడియాలు నంచుకుంటూ తినండి, స్వర్గం కనిపిస్తుంది అంతే.